ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మార్గశిర శుద్ధ అష్టమి రోజున శివుడు ఏ రూపంలో ఆవిర్భవించారో తెలుసుకుందాము. కాలభైరవ అష్టమి లేదా మహాకాలభైరవ అష్టమి కాలభైరవ భగవానునికి అంకితం చేయబడిన అత్యంత పవిత్రమైన రోజు. ఇది శివుని స్వరూపం. కాలభైరవుడు కాలదేవుడు. కాల్ అంటే సమయము మరియు భైరవ అనేది శివుని స్వరూపము. మహాకాళేశ్వరుని రూపంలో ఉన్న శివుడు ఈ రోజున బ్రహ్మదేవుని ఐదవ తలను నరికి తపస్సు చేశాడని పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మ ఐదవ తలను నరికివేయడానికి గల కారణానికి సంబంధించి అనేక ఇతిహాసాలు ఉన్నాయి. ఒక పురాణం ప్రకారము త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు మరియు శివుడు ఒకప్పుడు ఎవరు అత్యంత శక్తివంతుడనే దానిపై వాదనలు జరిగాయి. శ్రీ కాలభైరవ స్వామి ఆవిర్భవించిన మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైరవాష్టమిగా పిలుస్తారు. ఈ కాలభైరవ స్వామి పుట్టుకకు సంబంధించిన ఆసక్తికరమైన కథ శివపురాణం చెప్తుంది. ఒకసారి బ్రహ్మ విష్ణువులు మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు కాస్త వాదోపవాదాలుగా మారాయి. బ్రహ్మదేవుడు, నేను సృష్టికర్తను, పరబ్రహ్మ స్వరూపుడను, నేను చెప్పినట్లుగానే మీరంతా నడుచుకోవాలి అన్నాడు. దానికి శివుడు సమ్మతించలేడు. దాంతో వారి మధ్య వాదం పెరిగింది. సమస్య పరిష్కారం కొరకు శృతి ప్రమాణం కదా, అందుకని వేదాలను పిలుద్దామని వేదాలను పిలిచారు. వాగ్దానం సమయంలో బ్రహ్మ శివుని ఆగ్రహానికి గురిచేసే ఒక వాక్యను పలికాడు. అకస్మాత్తుగా అతడు తన శరీరం నుండి భైరవుని ఉత్పత్తి చేసి బ్రహ్మ యొక్క తలను నరికివెయ్యమని ఆదేశించాడు. తర్వాత సామవేదంను పిలిచి అడిగారు, మూడు కన్నులున్న వాడెవడు ఉన్నాడో, ఎవరు ఈ లోకంనంతటిని తిప్పుతున్నాడో, ఆ తిప్పుతున్న వాడికి ఏ యోగులు ఉపాసన చేస్తున్నారో, ఏ యోగులకు ఉపాసన చేత జ్ఞానమునందు తెలియబడుతున్నాడో, ఎవరు తనలో తాను రమిస్తూ ఉన్నాడో అటువంటి శివుడు పరబ్రహ్మము అని చెప్పింది. పిమ్మట అథర్వణ వేదాన్ని పిలిచారు. అథర్వణ వేదము ఏ మహానుభావుని భక్తులందరూ సంసార సముద్రమును దాటి దుఃఖమును పోగొట్టుకొని ఆనందమును తెలుసుకోవడానికి ఉపాసన చేస్తున్నారో అటువంటి పరమశివుడు పరబ్రహ్మము అని చెప్పింది. అంటే సృష్టి చేసింది మనం కాదు, నిలబెట్టింది మనం కాదు, వేరొకడున్నాడు తెలుసుకో అని శాస్త్ర ప్రమాణం. నాలుగు వేదాలు అదే చెప్తున్నాయి. తర్వాత ప్రణవాన్ని పిలిచారు. అప్పుడు ప్రణవం ఎవడు నిరంతరము శక్తి స్వరూపంతో క్రీడిస్తూ ఉన్నాడో, శక్తి ఆయనను విడిచిపెట్టి ఉండదు. శక్తీశ్వరులై వారున్నారు. అటువంటి శక్తీశ్వరుడై శక్తి ఆయనతో ఆయన శక్తితో విడివడకుండా కలిసి ఉంటారు. అటువంటి పార్వతీ పరమేశ్వరులు. పార్వతి వామార్ధ భాగం నందు ఉన్న శివుడే ఆ పరబ్రహ్మము అని చెప్పింది. ప్రణవం చెప్పిన మాటలను వాళ్ళు అంగీకరించలేదు. ఈ మాటలు రుచించకపోతే ఇప్పుడు ఈశ్వరుడు దండించవలసి ఉంటుంది. కాబట్టి ఈశ్వరుడు అంతటా నిండిన పరబ్రహ్మం జ్యోతిగా మారాడు. జ్యోతి సాకారం అయింది. సాకారంను చూసినప్పుడు విష్ణు ఊరుకున్నాడు. కానీ బ్రహ్మ, నీవు ఎవరు? నువ్వు నా రెండు కనుబొమ్మల మధ్యలోంచి పుట్టిన రుద్రుడవు, నన్ను స్తోత్రం చెయ్యి అన్నాడు. బ్రహ్మలో మార్పు రాలేదు. ఆయనను దండింపబడాలి కాబట్టి ఇప్పుడు ఆ జ్యోతి ఘోర రూపం పొందింది. శంకరా, ఏమి నీ ఆజ్ఞ అని అడిగాడు. బ్రహ్మ అహంకారంతో మాట్లాడుతున్నాడు. ఐదవ తలను తీసివై అన్నాడు. అప్పుడు ఈశ్వర రూపం ప్రచండ రూపంను పొందింది. దిగంబరమై రూపంతో బ్రహ్మ ఐదవ తలను గోటితో గిల్లేసింది. ఆ రూపమే కాలభైరవ స్వరూపం. ఇలా జరిగేసరికి బ్రహ్మ భయపడిపోయి నాలుగు తలకాయలు అమ్మవారి చేతుల కింద పెట్టేసి, ఈశ్వర, నేను చేసిన పొరపాటు మన్నించి ఉదారుడవై నన్ను కాపాడు అన్నాడు. అప్పుడు శంకరుడు కాలభైరవుడితో, నీవు కాలం వలె ప్రకాశించుచున్నావు. కాలం ఎలా వెళ్ళిపోతూ ఉంటుందో అలా ఉంది నీ నడక. నీ నడకలో బ్రహ్మ తల తెగిపోయింది. కాబట్టి నిన్ను ఈ రోజు నుండి కాలభైరవ అని పిలుస్తారు. కాలభైరవ, నీవు ఎంత గొప్ప వాడివైనా బ్రహ్మ తల తెంపేశావు. కాబట్టి నీకు బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది. ఈ ఐదవ తలకాయ పుర్రెను చేతిలో పట్టుకొని 12 సంవత్సరములు భిక్షాటన చేసి ఆ కపాలంలో తిను. అప్పుడు నీ బ్రహ్మహత్యా పాతకం పోతుంది అని చెప్పాడు. బ్రహ్మహత్యా పాతకంను తొలగించుకునేందుకు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి అనేక క్షేత్రాల్లో పర్యటించిన తనకు సోకిన బ్రహ్మహత్యా పాతకం తొలగకపోవడంతో కాలభైరవుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థించాడు. కాలభైరవుడి ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు, కాలభైరవ, నీవు శివుడి పుత్రుడవు కనుక శివుడితో సమానుడవు. బ్రహ్మదేవుడి గర్వంను అణుచుటకు జన్మించిన వాడవు. నీవు ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఉపయోగం లేదు. కనుక నీవు కాశీక్షేత్రానికి వెళ్ళు. కాశీక్షేత్రంలో అడుగు పెట్టినంతనే నీ బ్రహ్మహత్యా పాతకం భస్మమైపోతుంది అని సలహా ఇచ్చాడు. విష్ణుమూర్తి సలహా మేరకు కాలభైరవుడు కాశీనగరానికి చేరుకోవడంతోనే బ్రహ్మహత్యా పాతకం తొలగిపోగా బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు. బ్రహ్మ కపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీక్షేత్రంలోని కపాల మోక్ష తీర్థం. కాశీలో కాలభైరవుడు విశ్వనాథ లింగాన్ని భక్తితో పూజించి తరించాడు. విశ్వనాథుడు భక్తికి మెచ్చి కొన్ని వరాలు ఇచ్చాడు. కాలభైరవ, ఎవడు ఈశ్వరుని ధిక్కరించి బతుకుతాడో వాని ప్రాణోత్కృష్టం అవగానే నీవు కనబడతావు. దీన్ని భైరవ యాతన అంటారు. అప్పుడు జీవుడు నిన్ను చూసి హడలిపోతాడు. కానీ ఎవరు నీ గురించి వింటారో, శివాలయంకు వచ్చినప్పుడు ఎవరు కాలభైరవుడు యందు శిరస్సు వంచి నమస్కరిస్తారో వాళ్ళ పాపములను నీవు తీసివేయి. అలా తీసేసే శక్తిని నేను నీకు ఇచ్చాను కాబట్టి నిన్ను అమర్దకుడు అని పిలుస్తారు. ఇక నుంచి నీవు నా క్షేత్రములలో క్షేత్రపాలకుడుగా ఉంటావు. భక్తుల పాపములను నీవు తీసినా వాటిని నువ్వు తినేయి. నువ్వు పాపములను తినేసి వాళ్ళని రక్షిస్తావు కాబట్టి నీకు పాపభక్షకుడు అనే పేరును ఇస్తున్నాను. నిన్ను కాశీక్షేత్రమునకు అధిపతిగా ఉంచుతున్నాను. నీ అనుగ్రహం ఉన్న వాళ్ళే కాశీక్షేత్రం ప్రవేశం చేస్తారు అని చెప్పాడు. మనల్ని కాశీక్షేత్రంలోని కాలభైరవుడు ఆ క్షేత్ర ప్రవేశానికి అనుమతించిన క్షేత్రపాలకుడు కనుక, అయ్యా నాకు లోపలికి ప్రవేశింపచేసి నా పాపములను దగ్ధం చేశావు కాలభైరవ అని ఆ మహానుభావుడికి ఇంటికి రాగానే కృతజ్ఞతాపూర్వకంగా కాలభైరవ పూజ అని చేసి ఇక నుంచి మంచి పనులు చేస్తానని అన్న సంతర్పణ చేస్తారు. భైరవమూర్తి ప్రసన్నమూర్తి అయినాడని చెప్పడానికే ఆయన మెడలో ఒక గారెల దండ వేస్తారు. కాశీ సంతర్పణ చేస్తే తప్పకుండా వెళ్ళి ఆ ప్రసాదంను తీసుకోవాలి. ఇహలోకం నందు ఇప్పటి వరకు ఈశ్వరుడి పట్ల తాము చేసిన దూషణల ఫలితం ఎలా పోతుందని బెంగ పెట్టుకున్న వాళ్ళ కోసం భైరవ యాతన ఇక్కడే తేలికగా అనుభవింపజేశాడు. అందుకే హరిద్వార్, ఋషికేశ్ వెళ్ళిన వాళ్ళు మానసాదేవి ఆలయంకు వెళ్తే బయటకు వచ్చేటప్పుడు ఒకసారి ఒంగోటి అని ఒక బెత్తం పెట్టి వీపు కింద కొడతారు. అది భైరవయాతన అని ఆ కర్ర రప్ అంటుంది. అక్కడితో పాపాలు తొలగిపోతాయి.